ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసులో అక్రమంగా అవినీతి చేసి సంపాదించినటువంటి ధనాన్ని దాచేందుకు ఐదుకు పైగా డెన్లను ఏర్పాటు చేశారని, ఆ డెన్లలో ఈ నగదును భద్రపరిచి ఎన్నికల సమయంలో అక్కడి నుంచే పంపిణీ చేశారని, ఆ పంపిణీకి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు బయటపడుతున్నాయి అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు మద్యం కుంభకోణం కేసు ఎక్కడి వరకు దారితీసేటువంటి అవకాశం ఉందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం కేసులో రోజుకో విషయం అయితే వెలుగులోకి వస్తుంది. ఆ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అవినీతి సొమ్ము ఏదైతే ఉందో దాన్ని దాచేందుకు ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణలో కూడా కొన్ని డెన్లను ఏర్పాటు చేశారని, ఆ డెన్లలో ఈ అవినీతి సొమ్మును భద్రపరిచి ఎన్నికల సమయంలో అక్కడి నుంచే పంపిణీ చేశారని, అయితే ఆ పంపిణీకి సంబంధించినటువంటి వీడియోలు కొన్ని ఇప్పుడు బయటపడుతున్నాయి, వాటిని రికవరీ చేస్తున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి మద్యం కుంభకోణం ఎక్కడి వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఎక్కడికి వాళ్ళకి వెళ్ళింది కాదు, ఎక్కడికి వెళ్ళిందో అర్థమైపోయింది అందరికీ. చర్యలు తీసుకోవడంలోనూ మాత్రమే ఆలస్యం అవుతూ ఉంది. ఎందుకంటే సాక్ష్యాలు ఆధారాలు కావాలి కాబట్టి. ఇప్పుడు నేను కొల్లగొట్టానని చెప్పి మీకు తెలుసు, ప్రపంచం మొత్తానికి తెలుసు. కానీ ఏ విధంగా కొల్లగొట్టానో, కొల్లగొట్టిన ధనం ఎంత, ఏ ఏ విభాగాల్లో కొల్లగొట్టాను అనేది ఆధారాలతో ఉంటేనే కదా నన్ను అదుపులో తీసుకునేది. కాకపోతే ఏంటంటే ఇందుట్లో ఈడీ వచ్చి నన్ను అదుపులో తీసుకోవచ్చు. ఏ విధంగా, నీకు ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు లేదా దీని గురించి ఆ వాళ్ళు కనుక వస్తే దొరుకుతూ ఉంటాయి.
అసలు ఈ కేసులో మనీ లాండరింగ్ జరిగిందా లేదా?
ఇప్పుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అదే పరిస్థితి కదా, మళ్ళీ మొదలైంది. సుమంత్ హీరో దాంట్లో, అక్కినేని నాగేశ్వరరావు గారి మనవడు. రెండోది స్పై, నిఖిల్ రే నిఖిల్ సిద్ధార్థ హీరో దాంట్లో. మీరు ఇక్కడ ఈ రెండు గమనించుకుంటా ఉంటే ఇలాంటిది పెట్టు, దాని యొక్క సంస్థ పేరు కూడా ఈడీ.
ఈడీ క్రియేషన్స్.
అంటే అంటే ఒక రకంగా సవాలు విసురుతున్నారన్నమాట వీళ్ళు వ్యవస్థల్ని. మీరు మమ్మల్ని ఏం చేయగలరో చేసుకోండి.
ఓకే, అంటే సవాల్ విసురుతున్నారా లేదంటే ఈడీ పేరుతో మేమే ఒక క్రియేషన్ స్టార్ట్ చేసి ఒక సినిమా తీస్తున్నాం అని చెప్పి వాళ్ళని మచ్చిక చేసుకునేటువంటి ప్రయత్నం అంటారా?
లేదు లేదు లేదు, అది మంచిగా చేసుకుంటాం కదా, ఒక సవాలే అనమాట వాళ్ళకి.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే లోపభూయిష్టంగా ఉన్నటువంటి చర్యల వల్ల జరుగుతున్నటువంటి ఈ పనులు అనమాట. ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడ నేలమాళికలో ఒక ఐదు ఉన్నాయి తెలంగాణ గడ్డ మీద, హైదరాబాదులో, తెలంగాణ గడ్డ కాదు హైదరాబాదులో, భాగ్యనగరంలో.
భాగ్యనగరంలో.
ఇది ఎందుకున్నాయి, ఇది ఒకటి గమనించుకుంటే అసలు దీని గురించి కూడా తెలుసుకోవాలి ముందు. ఎందుకు ఇక్కడే ఐదు పెట్టుకున్నారు, వాళ్ళ పక్కన అమరావతిలో ఒకటి పెట్టుకున్నారని గమనిస్తే ఇక్కడ తనకి గురువు, తనకి స్నేహితుడు, సన్నిహితుడు, గురువు, గురువు కుమారుడు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి, వాళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏది దాచిపెట్టినా లేకపోతే ఏమి చేసినా కూడా వాళ్ళ అండదండలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి వాళ్ళ ప్రమేయంతో రెండు వేల పంతొమ్మిదిలో గట్టెక్కాడనే భావనలో అతను బాగా ఉన్నాడు కాబట్టి ఆ కృతజ్ఞతతోటి ఆంధ్రప్రదేశ్ యొక్క ఆస్తులు వాళ్ళకి రాసిచ్చాడు.
అందువల్ల వాళ్ళు కృతజ్ఞతతోటి ఇతని యొక్క ఆస్తులు కాపాడుకుంటూ ఆ నేలమాళికల్లో అతను పెట్టిన ధనాన్ని వాళ్ళకు కొంత ఇస్తాడు కాబట్టి ఆ ధనం వాళ్ళు తీసేసుకొని ఇతను రక్షించే కార్యక్రమంలో ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఐదు కార్యక్ర ఐదు నేలమాళికలు పెట్టుకున్నాడు. ఒకటి అమరావతిలో పెట్టుకున్నాడు, వాళ్ళ ఇంటి పక్కన అమరావతిలో ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ఆరిటికి సంబంధించి కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని మొత్తాన్ని ధ్వంసం చేశారని చెప్పి వాళ్ళు భావించారు. కానీ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు అవన్నీ బయటికి తీసేసి ఎంత ధనం ఎవరెవరికి ఎట్లా పంపించారనే విషయాలు ఈరోజు బయటికి తీసుకొచ్చారు. అంటే ఇక్కడ ఈ మద్యానికి సంబంధించి వాళ్ళు చేసినటువంటిది ఏ స్థాయిలో ఉందో ఒకటి అర్థం చేసుకోవచ్చు. అందుకే నేను మొట్టమొదటి చెబుతున్నాను, వీళ్ళు అనుకున్నట్టుగా మూడు వేల కోట్లు, రెండు వేల కోట్లు, ఐదు వేల కోట్లు కాదు, ముప్పై వేల నుంచి అరవై వేల కోట్ల రూపాయల దాకా ప్రజాధనాన్ని వీళ్ళు కొల్లగొట్టారు.
ఓకే,
ప్రభుత్వానికి రావాల్సింది ప్రభుత్వ ప్రజాధనం అంటే ప్రభుత్వ ధనం అయినా ప్రజాధనమే కదా.
అంటే ఏంటి సార్ అసలు ఈ మద్యం కుంభకోణంలో కొంతమంది ఏమో నాలుగు వేల కోట్లు అంటున్నారు, కొంతమంది ఇరవై వేల కోట్లు అంటున్నారు, కొంతమంది మీరు ఇప్పుడు అన్నట్లుగా అరవై వేల కోట్లు అంటున్నారు, కొంతమంది అసలు తొంభై తొమ్మిది వేల కోట్లు, అక్షరాల లక్ష కోట్లు అని చెప్పి కొంతమంది అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది?
లక్షా పని పద్దెనిమిది వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి అని చెప్పని కనపడతా ఉన్నాయి. కానీ ఆరు వందల యాభై మూడు మద్యం దుకాణాల్లో ఏమి అమ్మారు, ఎంత అమ్మారు, ఏ ఏ తీసుకొచ్చేసి అమ్మారు, వాటి పేర్లు ఏంటంటే ఎవరికి తెలియదు, ఎంత అమ్మారు ఇప్పుడు కూడా తెలియదు.
డిస్టిలరీస్.
అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడే ఎంత జరిగితే ఆ అరవై ఆరు వందల యాభై మూడు మద్యం దుకాణాలు ఎంత అమ్మి ఉంటారు? మరి ఆ లెక్కలన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఉండవల్లి అరుణ్ కుమార్ గారు గతంలో ఒక మాట మాట్లాడారు, నాకు ఇప్పటికీ బాగా గుర్తు. ఆయన తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఈ మద్యం సీసాలను పట్టుకొని ఇది అంతా తయారయ్యేది పదిహేను రూపాయలకి, వీళ్ళు తొంభై రూపాయలకు అమ్ముతున్నారు, లేకపోతే వంద రూపాయలకు అమ్ముతున్నారు, చూసారా ఎంత అని చెప్పని చెప్పని చెప్పడం కూడా జరిగింది. మరి అదే దాన్ని వీళ్ళు రెండు వందలకు అమ్మారంటే ఎంత లాభం చేకూరినట్టు మీరు ఆలోచించండి. ఏ స్థాయిలో లాభపడి ఉన్నట్టు వాళ్ళు? వాళ్ళు అమ్మిందంతా కూడా డెబ్బై శాతం ఇదే కదా, ఇదే కదా. దానివల్ల ఎంతమంది ఈరోజు ప్రాణాలు కోల్పోయారు, అమాయకులు. పని చేసుకునే వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు పని చేసుకుని సేద తీరుదామని చెప్పని ఈ మద్యంలో ఏదో ఉంది, మనకి ప్రశాంతత దొరికిద్ది, లేకపోతే మనం హాయిగా నిద్రపోవచ్చు అని చెప్పని భావించి ఆ మద్యం తాగి అది తలకెక్కుకోలేదని చెప్పి మళ్ళీ దానికి ఇంకోటి గత అదనంగా ఇంకొక సీసా తాగి ఈ విధంగా వాళ్ళ ఆస్తులు మొత్తం వీళ్ళకి అప్పచెప్పి చివరికి ప్రాణాలు కూడా అప్పచెప్పారు కదా. ఈ రోజుకి అనారోగ్యం పాలై ఎంతమంది వైద్యశాల చుట్టూ తిరుగుతున్నారు. ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పో కోల్పోవడం ఏంటండి కల్తీ మద్యం తాగి. అసలు మానవత్వం ఏమన్నా ఉందా? దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. నాకు అదే ఇప్పటికీ ఆశ్చర్యం జరుగుతూ ఉంది. దాని మీద ఇంతవరకు చర్యలు లేవు. ఇంతమంది చనిపోవడానికి కారకులైన వాళ్ళని హత్యా నేరాల అభియోగం మోపి ఎందుకు ఇంకా వాళ్ళ మీద చర్యలకు ఉపక్రమించట్లేదో కూడా నాకు అర్థం కావట్లా. ఆ ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు కూడా ఎందుకు స్పందించట్లేదో కూడా నాకు అర్థం కావట్లా. అంటే వాళ్ళని చైతన్యపరిచే విధంగా ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రయత్నం చేయట్లేదని మాత్రం సుస్పష్టంగా అర్థమైపోతూ ఉంది.
కాబట్టే వాళ్ళు ఇంత కుంభకోణాలు చేసి ఈ మద్యాన్ని ఈ విధంగా చేసుకొని సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి అనే ఇద్దరు దా ద్వారా ఈ మద్యాన్ని ఎలా తయారు చేయొచ్చు వాళ్ళు అక్కడ దక్షిణాఫ్రికాలో చేసి చూపించారు. కాబట్టి వాళ్ళ ద్వారా ఇక్కడ మద్యం తయారు చేయించి ఏదైతే మద్యం తయారు చేసే సంస్థలు ఉన్నాయో వాటిని అదిరించి బెదిరించి కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళవి కూడా తీసుకొని వాళ్ళు అరవై ఏడు శాతం మద్యం వాళ్ళ దగ్గరే తయారు చేసి ఈ విధమైనటువంటి ఇంతమందిని చనిపోవడానికి కారకులయ్యి ఇంత సంపాదన చేసుకున్నారు అంటే వాళ్ళ గురించి ఇంకా మామూలు విధంగా ఆలోచించారు అంటే మాత్రం చాలా దుర్మార్గం కింద లెక్క అనమాట. నేను నిస్సందేహంగా చెబుతున్నాను, వాళ్ళు ఇంకా మనుషులుగా భావించి మామూలుగా విచారించాలని చెప్పి కనుక వీళ్ళు విచారిస్తుంటే మాత్రం అది చాలా దారుణం కింద మనం భావించాలి, చాలా చాలా తీవ్రంగా పరిగణించాలి దీన్ని. కానీ ఒక ఒకటి ఎవరైతే విచారణ అధికారులు ఉన్నారో మాత్రం వాళ్ళు మాత్రం అభినందించాలి. చాలా గొప్పగా చాలా గొప్పగా పనిచేస్తున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంది, విచారణ సంస్థలకి మీ పని మీరు చేసుకోండి, మేము పరిపాలన వరకు చూసుకుంటాం, మీ విచారణలో మేము పొరపాటును కూడా కాలు మాపం, మీకు స్వేచ్ఛ ఇస్తున్నాం కనుక అంటే వాళ్ళు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన అన్ని కుంభకోణాలను కూడా బయటకు తీసుకురాగలరు.
ఇప్పుడు సార్ ఓకే, ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అవినీతి సొమ్మును ఏ ఏ డెన్లను అయితే దాచారో ఆ డెన్లకు సంబంధించినటువంటి వీడియోలు రికవరీ చేసే పనిలో ఇప్పుడు పోలీసులు నిమగ్నమై ఉన్నారు. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది త్వరలో. సిట్ అధికారులు వాటిని బయట పెట్టబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు నిజంగా ఆ వీడియోలు బయటపడబోతున్నాయా? ఆ వీడియోలు బయటపడితే ఎవరెవరికి ఇప్పుడు శిక్ష తప్పదు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇదే ప్రశ్న చాలామంది అడుగుతున్నారు, నాకు కోపం కూడా వస్తూ ఉంది. ఎవరెవరు శిక్ష పడేది ఏంది, కళ్ళ ముందు కనపడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే భయపడుతున్నారు మీరేమన్నా? నేనైతే భయపడినాం.
మరి ఆయన పేరు బయటికి రాలేదు కదా ఇప్పటి వరకు.
అదేగా చెప్పేది. ఇప్పుడు ఆ పేరు పద్దాగులు అందరూ వాడుతూనే ఉన్నాం. ఎవరు లబ్ధి పొందింది? ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ వ్యాపారాలు చేయాలన్నా ఏ దందా నిర్వహించాలన్నా జగన్మోహన్ రెడ్డి అనుమానం లేకుండా ఎవరన్నా చేశారా? అంతిమంగా అతని వాటా వెళ్లకుండా ఎవరన్నా చేయగలిగారా? ఇంకెవరి గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏ కుంభకోణాలు జరిగినా, ఏ నేరాలు జరిగినా, ఏ ఘోరాలు జరిగినా దానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఈ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి నిందితులు జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు చెప్పట్లేదు?
చెప్పరు కదా. జగన్మోహన్ రెడ్డి కోసం అవసరమైతే మేమే చేశామని చెప్పుకుంటారు వాళ్ళు. ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒకళ్ళు చెప్పునా కూడా చెల్లదు. ఎందుకంటే ఈ ఆధారాలు కనపడుతున్నాయి, ఈ ధనాన్ని ఎక్కడ తీసుకెళ్ళావు, ఏం చెప్పావు, ఏం చేసావు అంటే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏం చెబుతాడు, ఇప్పుడు అతను ఆస్తులు చూపిస్తాడు. ఇంకా అదనంగా వచ్చి ఎక్కడ తీసుకెళ్ళావు, ఈ డబ్బులు ఏమైనాయి అని చెప్పాను అంటే ఎక్కడ తీసుకెళ్ళాడో చెప్పాలి కదా. ఇప్పుడు ముంబై వాళ్ళు తీసుకొచ్చేసి బంగారం రూపేణ అందజేశారు, బంగారం రూపేణ అందజేశారు. మరి ఆ బంగారం ఎక్కడికి వెళ్ళింది? కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇంట్లో దొరకాలి కదా, దొరకనప్పుడు ఆ బంగారం ఎక్కడికి వెళ్ళింది? ఇవన్నీ సమాధానం చెప్పాలి కదా. అప్పుడు కూడా వాళ్ళు మౌనం మౌనం దాలుస్తారు. ఎందుకంటే వాళ్ళు చెప్పరు.
ఓకే
ఎందుకంటే వాళ్ళు బలి అవటానికి సిద్ధమైనా కానీ జగన్మోహన్ రెడ్డి జోలికి రాకూడదు అనేది వాళ్ళ నిర్ణయం. అదే జగన్మోహన్ రెడ్డి యొక్క ధైర్యం కూడా అది.
okay okay sir, thank you so much.
Thank you.